ప్రభుత్వం మీదే ఉంది. 2003లో ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రాణాంతకంగా మారిన పొగాకు సంబంధ ఉత్పత్తులను నియంత్రించే విషయంలో Framework Convention on Tobacco Control ఒప్పందం తీసుకొచ్చింది. జెనీవా వేదికగా జరిగిన ప్రపంచ ఆరోగ్య సంస్థ సదస్సులో పొగాకు నియంత్రణ కార్యాచరణ ఒప్పందం FCTCపై భారత్ సహా 158 దేశాలు సంతకాలు చేశాయి. అందుకు అనుగుణంగానే 2004 మే నుంచి పొగాకు బిల్లు అమల్లోకి వచ్చింది. ఏటా 5% చొప్పున 10 ఏళ్లలో సగానికి సగం సాగు తగ్గించాలని నిర్ణయించారు. జాతీయ పొగాకు నియంత్రణ కార్యక్రమంలో భాగంగా జాతీయ ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ, ప్రపంచ ఆరోగ్య సంస్థ, రాష్ట్ర ఆరోగ్య శాఖ, స్వచ్ఛంద సంస్థలు పొగాకు వల్ల కలిగే అనర్థాల్ని వివరించేందుకు విస్తృతంగానే ప్రచారం చేస్తున్నాయి. ప్రజారోగ్య క్షేమం, అంతర్జాతీయ ఒప్పందాల ప్రకారం సాగు విస్తీర్ణాన్ని తగ్గించాలనే ప్రభుత్వం భావిస్తోంది. అంతవరకు బాగానే ఉంది. కానీ అమలు చేయడంలో ఎన్నెన్నో అడ్డంకులు. ఆచరణలో ఇప్పటికీ ఆశించిన ఫలితాలు సాధించలేకపోతోంది. పరిహారం, అమలు విషయంలో ప్రభుత్వానికి సరైన స్పష్టత లేకపోవడమే ఇందుకు కారణం.
మిగిలిన పంటలకి రెమ్యూనరేటివ్ ప్రైస్ కనుక ఇప్పించగలిగితే మేము పొగాకు మా అంతకు మేమే మానుకుంటామని చెప్పడం చాలా స్పష్టంగా జరిగింది. ఈ ప్రత్యామ్నాయ పంటలు ఏ రకమైనటువంటి వేయాలి, వాళ్ళకు వేస్తే ఎటువంటి సహాయాలు కావాలి, తర్వాత వాళ్ళకి రెమ్యూనరేటివ్ ప్రైసెస్ ఎంత వస్తుంది ఏంటి అనేది దాన్ని స్టడీ చేయడం కోసము జోన్ వైజ్గా, సాయిల్ జోన్ వైజ్గా చిన్న చిన్న టీమ్స్ తయారు చేసి లోకల్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సహకారంతో స్టడీ చేయాలని నిర్ణయించడం జరిగింది అన్నమాట.
క్షేత్రస్థాయిలో అవగాహన సదస్సుల ద్వారా ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు చేస్తున్న ప్రయత్నాలకు ఆశించిన స్పందన కనిపించడం లేదు. సాగుదారులకు పరిస్థితులు వివరించి ప్రత్యామ్నాయ పంటల వైపు మళ్లేలా చేసి పొగాకు సాగు విస్తీర్ణం తగ్గించాలని జిల్లాల్లో అధికారులు ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. మన రాష్ట్రంలో ఇప్పటికే రాజమండ్రిలో ఇలాంటి సమావేశం జరిగింది. ప్రత్యామ్నాయంగా పొగాకంత ఆదాయం వచ్చే పంటలైతేనే మొగ్గు చూపుతామని అక్కడి రైతులు తేల్చి చెప్పారు. మైసూర్లోనూ సదస్సులు నిర్వహించారు. తాజాగా పొగాకు బోర్డు కార్యాలయం ఉన్న గుంటూరులోనూ కలిసి పనిచేద్దాం, పొగాకు ప్రత్యామ్నాయ పంట ప్రోత్సహిద్దాం నినాదంతో మరో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
Our objective today is to discuss what should farmers do. Alternative crops must be remunerated because farmers have to raise their families, they have to live on this. We will work with the agriculture department, we will work on schemes that farmers in this region can use and move away from tobacco cultivation, which is a great health hazard, and begin growing other crops which will also give them a livelihood and will not have bad health impacts.
నేలల రకాలను ఆధారంగా చేసుకుని ప్రత్యామ్నాయ పంట రకాల్ని సూచించారు. చెరుకు, మొక్కజొన్న, వరి, ఆవాలు, మిరప, మినుము, కంది, శనగ, సోయా చిక్కుడు వంటివి సాగు చేయడం ద్వారా మెరుగైన ఆదాయం సంపాదించొచ్చని వివరించారు. పొగాకు బ్యారర్లను వదులుకునేందుకు ముందుకొచ్చిన రైతులకు 5 లక్షల రూపాయలు ప్రోత్సాహకంగా ఇచ్చేలా బోర్డు చేసిన ప్రతిపాదనకు చాలా మంది సాగుదారులు ముందుకొచ్చారు. ఈ విషయంలో కేంద్ర ఆరోగ్య శాఖ ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. ఎక్కడి ప్రతిపాదనలు అక్కడే ఆగిపోయాయి. ప్రభుత్వ నిర్ణయాల్లో నిర్లిప్తత వల్లే సగం లక్ష్యం నీరుగారిపోతోంది.
ఏ అయితే ఇప్పుడు ప్రస్తుతం కొనసాగిస్తున్న స్కీమ్లు అవన్నీ ఉన్నాయో వాటిలన్నిటి గురించి కూడా మేము ఈ ప్రత్యామ్నాయ పంటలు వేసుకునే రైతులందరికీ కూడా మా శాఖ ద్వారా సబ్సిడీ మీద విత్తనాలు ఇవ్వటం కానీ, అలాగే ఈ యంత్ర పరికరాలు సబ్సిడీ మీద ఏమైతే ఉన్నాయో, అలాగే స్ప్రేయర్స్ అవన్నీ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఆల్టర్నేట్ క్రాప్స్ వేసుకునే పంటలు రైతులందరికీ కూడా మా శాఖ ద్వారా ఇవ్వటం జరుగుతుందండి.
ప్రస్తుతానికి మన రాష్ట్రంలో పొగాకు రైతుల పరిస్థితి పొమ్మనలేక పొగబెట్టారన్నట్లుంది. అంతర్జాతీయ విపణిలో మన ఎగుమతులకు ఆదరణ తగ్గింది. ధర గిట్టుబాటు లేక రైతులు ఈ పంటను వదులుకోలేక కొనసాగిస్తున్నారు. పొగాకు వల్ల విదేశీ మారకం రూపంలో వేల కోట్ల రూపాయల ఆదాయం కేంద్ర ఖజానాకు జమ అవుతోంది. పొగాకు పంటపై విరామం ప్రకటించేలా సర్కారు కూడా గట్టిగా ఒత్తిడి చేయడం లేదు. పంట విస్తీర్ణాన్ని గణనీయంగా తగ్గించే నిర్ణయాలు తీసుకోలేకపోతోంది. ఈ పరిస్థితులు రైతులను అయోమయంలో పడేస్తున్నాయి. కేంద్ర నిర్ణయాలపై అసంతృప్తి వ్యక్తమవుతోంది.
ఆ పొగాకు మానేయండి అని చెప్తున్నారు తప్ప ఆ పొగాకు మానేసిన తర్వాత మీరు ఏ రకంగా అభివృద్ధి చెందాలి, ఏ పంటలేసి ముందుకు పోవాలన్నదే ఈ రైతులకు ముందు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయవలసిన బాధ్యత ఈ బోర్డుకుంది. అయితే ఈ ప్రత్యామ్నాయ పంటలు వేసేటప్పుడు రైతుకు తగిన గిట్టుబాటు ధర వస్తుందా లేదా అనేది ముందు ఆలోచించాలి.
ఆరోగ్య శాఖ ద్వారా ఎన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు పెడతా ఉంటారు. ఆ కోట్లన్నీ ఈ జనానికి రైతు వారీగా ఇచ్చేసి ప్రత్యామ్నాయ పంటలకు ఇచ్చేస్తే ఆ పొగాకు వేయాల్సిన అవసరం ఉండదు. ఈ ప్రత్యామ్నాయ పంటలు ఏమి చెప్పడానికి ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇదంతా మధ్య పారిశ్రామికవేత్తలు, గవర్నమెంట్, దీనివల్ల ఫారిన్ ఎక్స్చేంజ్ రావడానికి వీళ్ళు గవర్నమెంట్ చేసే ఎత్తుగడలు కొన్ని.
ఈరోజు ప్రత్యామ్నాయ పంటలు అన్నాం. ప్రత్యామ్నాయ పంటలకి సపోర్ట్ ప్రైస్ ఏమిస్తారు? మినిమం సపోర్ట్ ప్రైస్ రైతుకు అక్కర్లేదు. మినిమం గ్యారంటీ ప్రైస్ ఇవ్వగలిగినటువంటి ధైర్యము, ఇప్పించగలిగినటువంటి దమ్ము ఈ సంస్థలకు ఉన్నట్టయితే ప్రత్యామ్నాయ పంటలకి మేము సిద్ధంగా ఉన్నాం.
చలనచిత్రాల్లో ధూమపానం సంబంధించిన సన్నివేశాలపై ఈ ఏడాది నవంబర్ 14 నుంచి కొన్ని ప్రత్యేక ఆంక్షలు విధించారు. నిజానికి ఆ ఆంక్షలు కూడా ఖచ్చితంగా ఏం అమలు కావటం లేదు. కెనడా, థాయిలాండ్, బ్రెజిల్ వంటి దేశాల్లో పొగ తాగితే ఆరోగ్యం ఎలా చెడిపోతోందో తెలిపే తీవ్రమైన హెచ్చరికలను సిగరెట్ పెట్టెలపై ముద్రిస్తున్నారు. అక్కడి ప్రజల్లో కూడా ధూమపానాన్ని వదిలేస్తున్న వారి సంఖ్య పెరుగుతోంది. పొగాకును పారదోలాలంటే ఆ తరహా కఠిన వైఖరిని మన ప్రభుత్వం అనుసరించాలి. అంతేకాదు, ఇన్నాళ్లు సాగు చేస్తున్న రైతుకి నష్టం కలగకుండా వ్యవహరించాలి.
అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెన్స్. అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కళ్ళకి బై పిక్చరైజేషన్ అయితేనేమి, తిప్పటం వల్ల అయితేనేమి, పొగాకు తాగితే వచ్చే నష్టాల గురించి కానీ దాని గురించి స్పష్టంగా మనం కానీ చెప్పగలిగితే, అలాంటి వాటి గురించి మనం క్లియర్గా మీడియా ప్రజలు, మీడియా వద్ద అయితేనేమి, ఫిలిమ్స్ చూపించడంలో ఏంటి, దాంట్లో సిగరెట్ ప్యాక్ మీద చూసే పిక్టోరియల్ చూడగానే భయంకరంగా ఇది తాగితే ఇది వస్తుందా అనే భయంకరంగా ఒక పిక్టోరియల్ లాంటివి కానీ మారిస్తే బాగుంటుంది అనే సజెషన్స్ కూడా చేసాం.
ఏటా లక్షల మంది ధూమపానంతో ప్రాణాలు కోల్పోతున్నారు. గాలిలో రింగులు రింగులు తిరుగుతోన్న పొగ ప్రతిరోజు ఎంతో మందికి ఉచ్చు బిగిస్తోంది, బానిసలుగా మారుస్తోంది. పొగాకు ఉత్పత్తుల్లోని 7000 రకాల ప్రాణాంతక రసాయనాలు అవయవాలను శిథిలం చేస్తున్నాయి. పొగరాయుళ్ల పాపం గర్భస్థ శిశువులకు ఘాటుగానే తాకుతోంది. గర్భిణీ చెంత ఎవరైనా పొగ తాగుతూ నిలబడితే ఆ పొగ తల్లి శరీరం ద్వారా శిశువుకు అందుతోంది. ఆ ప్రభావం వల్ల తక్కువ బరువు శిశువులు పుట్టడం, నెలలు నిండకుండానే జననం, గర్భస్రావాలతో పాటు ఎన్నో సమస్యలకు కారణమవుతోంది.
Tobacco kills more than 1 million, that is 10 lakh persons in India, and all these deaths are much more than if we combine the deaths by TB, malaria, HIV, AIDS. So it's a major killer. And now the young and young people, they are getting cancer, heart diseases and other diseases, and it is also a major risk factor for tuberculosis. So our country becomes a, two major public health problems in India are tobacco and tuberculosis. So it becomes a public health challenge for us.
ఇప్పుడు పాన్ మసాలా, గుట్కా వాడకం వల్ల ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అనే డిసీజ్ వచ్చి, అది కూడా చాలామంది స్కూల్కి వెళ్ళే పిల్లలు తీసుకోవడం వల్ల టీనేజర్స్లో ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అనేది వస్తుంది. తర్వాత నోటి క్యాన్సర్ కూడా 20 నుంచి 30 సంవత్సరాల లోపల వయసు ఉన్న వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఇప్పుడు.
ప్రపంచవ్యాప్తంగా ఏటా పొగాకు ఉత్పత్తులు 60 లక్షల మంది ప్రాణాలు హరిస్తున్నాయి. మన దేశంలో 26% అంటే 27.5 కోట్ల మంది వయోజనులు ధూమపాన విష వలయంలో చిక్కుకున్న వారే. 14.6% బడి ఈడు వయసు పిల్లలు పొగ బానిసలే. చైనా తర్వాత పొగాకు విస్తీర్ణం భారతదేశంలోనే ఎక్కువ. చైనా తర్వాత పొగాకు వాడకందారులు మన దేశంలోనే అధికం. పొగ తాగుతున్న వారిలో 47% పురుషులు, 20% మహిళలు. మలేరియా, క్షయ, హెచ్ఐవి, క్యాన్సర్ తదితర ప్రాణాంతక వ్యాధులతో పోలిస్తే పొగ మరణాలే చాలా ఎక్కువ. దమ్ము కొట్టే ప్రతి 1000 మంది టీనేజర్లలో 50 మందిని పొగాకు సేవనమే చంపుతోంది.